నా మిత్రుడు ఒక అమ్మాయిని మూడేళ్ల నుండి ప్రేమించి క్రితేడాది పెద్దల్లేకుండా పెళ్లి చేసుకున్నారు. అందరికీ తెలిసేలాగా కాపురం పెట్టుకున్నారు. పర్వాలేదు. నాలుగు చేతుల సంపాదన. చెప్పుకోవడానికి వారికి సమయం ఒకటే తక్కువ కానీ ఆర్థికంగా ఎలాంటి ఆపదలు వచ్చే అవకాశం లేదని చెప్పుకోవాలి. ఏమైనా అయితే ఇరువైపుల నుండి ఆదుకోవడానికి పెద్ద మొత్తంలోనే ఆస్తిపరులైన ఇరువురు తల్లిదండ్రులు. ఇక్కడ వరకు ఇక బాగానే ఉందనుకుంటుండగానే ఎప్పుడోగానీ గుర్తుకురాని నన్ను ఉన్నపళాన రమ్మని ఫోన్ చేయడంతో ఇక వెళ్ళక తప్పలేదు. చినుకు చినుకు కలిసి గాలివానైనట్టు ప్రతి అనవసరమైన విషయాలన్నీ వారి అవసరమైనట్టు గులకరాళ్లు వారికి కొండరాళ్లుగా కనిపిస్తున్నట్టున్నాయి. అందుకే ఎక్కడలేని తుఫానంతా వారిరువురి నడుమే. ఇక ఇదే సందన్నట్టు పోనీలేరా, ఇది కాకపోతే ఇంకొకతి, దీనికన్నా మంచి పిల్లని తీసుకొచ్చి పెళ్లి చేస్తా, వదిలేయరా అని ఆడి అమ్మ ఆజ్యం పోసింది. ఇక వాళ్ళమ్మ ఏమైనా తక్కువ తిన్నదా? అబ్బో ఇక నువ్వు చేస్తావు, నేను చూడాలి. పోనీలేవే, నీకోసం పిల్లగాడు ఇప్పటికీ రెడీగా ఉన్నాడు నిన్ను చేసుకోవడానికి, పదవే పద అంటూ వాళ్ళమ్మ పొగలో కిరసనాయిలేసి సెగపెట్టింది. ఇక నువ్వెంత అంటే నువ్వెంత అనే కాడికొచ్చి రేపో మాపో బంధం పుటుక్కుమనేలా ఉంది. చదివిస్తే ఉన్నమతి చెడినట్టు అనే మా అమ్మ నోట విరివిగా వినబడే సామెత గుర్తొచ్చింది. నిజమే, చదువుతో మేధావితనంతో పాటు బంధాలను బలపరుచుకోవాలనే విషయం ఎందుకు నేర్చుకోరో? అసలు నేర్పిస్తే కదా! ఏంటో బంధాలు ఇంత బలహీనమైనవా? నాలుగు ముచ్చట్లు, రెండు షికార్లు, ఒక సినిమా, సందు దొరికితే పార్టీలు, స్ట్రెస్కి ఫీలైతే కాస్త ఉపశమనానికి విషయానికి ఓ తోడు, ఇంకాస్త దూరంగా ఆలోచిస్తే ప్రేమ, ఆ తర్వాత వీలైతే పెళ్ళి, లేకుంటే సహజీవనం. ఏదైతేనేమి ఇన్ని ఇన్స్టెంట్ వ్యవహారాలు, ఇన్స్టెంట్ జీవితాలు. చదువు వల్ల ఉద్యోగం వల్ల కాస్త ఇండివిడ్యువాలిటీ పెరగడమే దీనికంతటికీ కారణమా? నా బతుకు నేను బతకగలను, నా పరిధిలోకి నువ్వు, నీ పరిధిలోకి నేను రాకుండా, నీ స్వతంత్రం నీది, నా స్వతంత్రం నాది. అయినా నువ్వంటే ఇష్టం, సర్వస్వం. మనం ఎప్పుడు ఇలానే కలుసుందాం, సమస్య వస్తే పరిష్కరించుకుందాం. కానీ నా గమ్యాలు అవి, నా లక్ష్యాలు ఇవి, వీటికి నీకు అభ్యంతరం లేనంతవరకు మనం ఇలా కొనసాగుదాం. ఏంటో నవ్వొస్తుంది పదాలకి అర్థాలు మారుతుంటే. ఎక్కడికెళ్తున్నాయో మానవ సంబంధాలు, స్వచ్ఛమైన అనుబంధాలు, ఆప్యాయత అనురాగాలు. పాపం ఈ పదాలన్నీ చదువుకోవడానికి, వినడానికి, కథల్లో కవితల్లో ఉపయోగించుకోవడానికే మిగిలిపోయేలా ఉన్నాయి. తప్పెవరిది అని అడిగితే ఓ పెద్ద పెద్ద మైకులేసుకుని తెగ లెక్చర్లు ఇవ్వడానికి లగెత్తుకుని వస్తారు. హ్మ్, మూలలే సరిగ్గా లేనప్పుడు ఇప్పుడేదో వెలగబెడదాం అనుకోవడం కూడా భ్రమే. ఏమి రఘు, ఏం మాట్లాడట్లేదేంటి, నీ ఫ్రెండ్ కదా అని గుర్రుమంటూ చూస్తూ వెటకారంగా గయ్యమన్నంత లెవెల్లో మా వాడి అమ్మ అరిచేసరికి తేరుకున్నాను. సాధారణంగా ఆవిడ్ని పెద్దమ్మ పెద్దమ్మ అని పిలుస్తుంటా. వాడి తర్వాత నన్ను కొడుకులా చూసుకునేది. ఆమె అంత కోపిష్టేం కాదు గాని ఇక వీడు పెళ్లి చేసుకున్నప్పటి నుండి వీడితో పాటు నన్ను కూడా పురుగులా చూస్తున్నది. అందుకే అటువైపు వెళ్ళడమే తగ్గిపోయింది. ఇక అరిచిన అరుపుకి విషయం నా వైపుకు మళ్ళింది. అక్కడికి నేనేదో పాడు చేస్తాను అన్నట్టు.
బెదురు బెదురుగా పనమ్మాయి గ్లాసులో నీళ్లు తెచ్చిస్తే తాగేస్తూ నేను కిక్కురుమనలేదు. అనడానికి కూడా నా దగ్గర ఏమీ లేదు కాబట్టి ఏదో ఆలోచిస్తున్నోళ్లా మొహం పెట్టి కూర్చున్నా. కాసేపటి గొడవ తర్వాత ఇక ఇది తెగేలా లేదని వాణ్ణి బయటకు తీసుకొచ్చి కార్లో బయలుదేరాం. విషయమంతా పూర్తిగా విన్నా. ఇరువైపుల నుండి ఆలోచించాక అర్థమైన విషయం ఏమిటంటే వారు విడిపోవడానికి కారణం కలిసుండాలనే ప్రేమ లేకపోవడమే. అనుక్షణం పని ఒత్తిడి, ఎప్పుడూ గమ్యాలపై ఆధారపడి ఆలోచనలు లక్ష్యాలను గురిచేస్తూ కాలం ఇరువురి మధ్యన ఒక ప్రేమ బంధం ఉందనే విషయాన్ని అణిచివేసింది. ఇక నేను తనను జాబ్ మాన్పించు, లేదా నువ్వు జాబ్ మానేయ్ అని సలహా ఇచ్చాను. నా సలహాకి వెర్రిగా నవ్వుతూ నేను జాబ్ మానేసి తన మీద ఆధారపడాలా? తన్ని జాబ్ మానేయమనే ధైర్యం లేదు. తన జాబ్ విషయంలో జోక్యం చేసుకోవద్దని పెళ్లికి ముందే కట్టుబడి ఉన్నామని. మరి ఏం చేద్దామనుకుంటున్నావురా? ఏం లేదురా, బ్రేకప్ అంతే. మరి ప్రేమ తనకే లేనప్పుడు ఇక నా ప్రేమతో పనేముంది? తనేమంటుంది? తను కూడా ఫిక్స్ అయింది స్టేట్స్కి వెళ్ళాలని. నేను వద్దన్నాను. అది తనకు నచ్చలేదు. నేను కోరుకున్న కెరీర్ ఇది కాదని వాదిస్తుంది. పైగా ఆరేడు నెలలు కాదు, ఏకంగా రెండు సంవత్సరాలు. పోనీ నువ్వు కూడా వెళ్ళు. వెళ్ళడం నాకిష్టం లేదురా. ఇక నా దగ్గర మాటల్లేవు, ప్రశ్నల్లేవు. కాసేపటి తర్వాత కారు బయటకు దిగి వాణ్ణి వెళ్ళమని మెల్లగా నడుస్తూ ఆలోచనలు మళ్ళీ మొదలయ్యాయి. మనుషుల్ని శాసిస్తున్నది సమాజమా, జీవనశైలియా, ఆలోచన విధానాలా, అభిప్రాయాలా, ఎంచుకున్న లక్ష్యాలా, చదివిన చదువా, కుటుంబమా, తల్లిదండ్రులా, ఏంటో ఒకదానితో ఒకటి ముడిపడి గందరగోళంలో ఇరుక్కుని కొట్టుమిట్టాడమే ఒత్తిడా? ఆ ఒత్తిడికి కాస్త ఊరడింపే ఈ పరిచయాలా? ఏమో, అవునో కాదో. ఎన్ని అనుకున్నా ప్రతి దేహానికి ఒక కెమిస్ట్రీ ఉంది, రసాయనిక చర్య ఉందని ఏదేదో చెప్తారు. కానీ మనసుందని, అది మానసికంగా ఒకరి తోడు కోరుకుంటుందని ఎవరికి వారికి తెలిసినా తెలిసే పరిచయాలు మొదలవుతాయి. అది ఆకర్షణ అని అనుకునే తావు కూడా మనసుకు రాదు. అర్థం లేని ఒత్తిడికి ఆ పరిచయాలు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉక్కిరిబిక్కిరి చేయడంతో ఆ బంధం అప్పటికే అలా ముడిపడుతుంది. కానీ జీవితాంతం కలిసుండడానికి చివరికి ఎన్నో విషయాలు పరిగణలోకి వస్తాయని, ఒకరంటే ఒకరికి ప్రేమలో మమేకమై ఒకరి కోసం ఒకరుగా, ఇరువురు ఒకటిగా అనే తత్వం కలగకపోవడానికి కారణమేంటి? ఏమో, ఇవన్నీ ఆలోచిస్తుంటే అమ్మ చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఉమ్మడి కుటుంబంలో కలిసుంటే అమ్మలక్కలు అదని ఇదని గొడవలొచ్చినా ఒకరికొకరు కలిసే ఉండి ఆలోచించుకుని సర్దుకుపోయే గుణం అలవడుతుంది. అందరి ఆప్యాయతల నడుమ ఏదో ఒక క్షణంలో ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ మొదలవుతుంది. పెళ్లికి వయసులో తేడా ఉండాలి. పెళ్ళై నీ జీవితంలోకి అడుగుపెట్టిన తన్ని మచ్చిక చేసుకుని మనసు పెట్టి చూసుకునే గుణం నీకు రావాలి. నువ్వంటే గౌరవం తనకు రావాలి. ఒకరి మీద ఒకరికి ఖచ్చితమైన నమ్మకమైన ప్రేమ ఉంటే ఎన్ని గొడవలు వచ్చినా ఎవరు విడదీయలేరురా. కట్టుబాటు తాడిమట్టలు అని పెద్దలు చెప్పిన ముచ్చట పెడచెవిన పెడితే ఇక ఇడాకులు ఇస్తరాకులు అని అవ్వ అయ్యల ఇజ్జత్ తీస్తారు. మళ్ళొచ్చేది వచ్చేటోడు కూడా పెళ్ళాన్ని వదిలేసినోడో మొగుణ్ణి వదిలేసినదో గతి. నిజమే, ప్రేమ పుట్టాలన్నా బంధం కొనసాగాలన్నా ఇరువురికి కావాల్సింది ఖచ్చితమైన నమ్మకం. తను ప్రేమించిన వాడే సర్వస్వం అనే ఆవిడ, ఆవిడే నా లోకం, ఆవిడే లేకపోతే నేను ఏమీ కాను అనే అంతర్లీన ఆత్మీయ అనుభూతి కలగనంత వరకు ఏ సంబంధమైనా, అది పెళ్లి పేరుతో ముడిపడినా, ప్రేమ మత్తులో అల్లుకున్నా అన్నీ నీటిలో బుడగలాంటివే.
ఒకరంటే ఒకరికి ఆత్మీయ భావన కలిగినప్పుడు వయసుతో కానీ, ప్రపంచంతో కానీ, విషయాలతో కానీ సంబంధం లేదు. అలాంటి అనుబంధానికి పెళ్ళి అనే కట్టుబాటు తంతు కూడా అవసరం లేదని నా అభిప్రాయం. ఇక ఆత్మలు ఒకటయ్యాక విడిపోయే అవకాశం ఎక్కడుంటుంది? అనుక్షణం ఒకరి కోసం ఒకరిగా తపిస్తుండగానే కాలం అలా గడిచిపోతుంది. బహుశా అలాంటి ఆత్మీయ బంధాలు ఏర్పడాలంటే ఇద్దరూ కలిసుండి ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి పెళ్ళి అనే ముడితో కట్టేసి అవగాహన వచ్చే వరకు ఉమ్మడి కుటుంబాలనే వ్యవహారం పనికొస్తుందని మా అమ్మ తత్వం కావచ్చు. నా మట్టుకైతే ప్రేమ అనే భావన నిజంగా మొదలైతే అది ఎన్నటికీ ఆరిపోదు. ఆరిపోతున్నదంటే వెలిగించాలని ఎంత ప్రయత్నించినా అది ఎవరో ఒకరి భావనని బలవంతంగా లొంగ తీసుకోవడమే అవుతుంది. ప్రేమతో పెనవేసుకున్న బంధం గట్టిదైతే ఆ ప్రేమ బంధం ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఏ జీవన విధానంలో ఉన్నా ఉన్నంతలో తృప్తి పొందుతూ ఆనందంగా గడిపే ప్రయత్నం జరుగుతుంటుందని నా అభిప్రాయం. ఏంటో ఆలోచనలన్నీ అర్థం పర్థం లేకుండా పారిపోతుంటే జేబులో మోగుతున్న సెల్ రింగ్ టోన్తో ఉన్న పలానా ఆగిపోయాయి. ఫోన్ తీసి చూస్తే తాక్షి. ఎక్కడున్నావ్? ఇంతకీ ఏమైనా తిన్నావా? ఏం చేస్తున్నావ్? బయట తిరగకు, ఎండలు మండిపోతున్నాయి. తొందరగా ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో. ఇంకెన్ని రోజులు? మహా అంటే వారంలో ఎగ్జామ్స్ అయిపోతాయి. అవతల వైపు నుండి తన మాటలు సాగుతూనే సూర్యాస్తమం అవుతుండగా ఇంటి ముఖం పట్టా.